హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ చూద్దాము. ఈ మల్లె మొక్క చూస్తున్నారు కదా, చూడడానికి ఒకటే కొమ్మ ఉంది. గట్టిగా లెక్క పెడితే అర డజన్ ఆకులు కూడా లేవు. ఇలా అయిపోతున్న ఈ మల్లె మొక్కను చూడటానికి చాలా అందంగా, బుషీగా, ఫ్లవరింగ్ ఎక్కువ పూయడానికి అనుకూలంగా ఎన్నో టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ని ఫాలో అయ్యి ఈ మొక్క రూపురేఖల్ని మార్చేద్దాము. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వారికి అందరికీ thank you. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలాగుందో, ఈ టిప్ ఎలాగుందో చివరిలో తెలియచేయడం మర్చిపోకండి. మరి ఇప్పుడు ఈ మొక్క కోసం, ఈ మొక్క హెల్తీగా ఉండడం కోసం, మరింతగా బుషీగా ఉండడం కోసం, అలాగే ఫ్లవరింగ్ ఎక్కువగా రావడం కోసం ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మల్లె మొక్కలకు ఫాస్ఫరస్ అనేది చాలా ఎక్కువగా అవసరం. ఆ ఫాస్ఫరస్ అనేది మన మొక్కలకి మన ఇంటి ద్వారా, అంటే కిచెన్ ద్వారానే మనం ఇవ్వచ్చు. బయట నుంచి ఏమీ కొనకుండా చాలా ఈజీగా రూపాయి ఖర్చు పెట్టకుండా మనం మొక్కలకి ఇలా ఇస్తే చక్కగా బుషీగా పెరుగుతాయి, చాలా ఎక్కువగా మొగ్గలు అనేది వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, బనానా తొక్కలు ఇవి. ఈ తొక్కలు అరటిపండు తిన్న తర్వాత నీడలో ఆరబెడితే ఇలా ఉంటాయన్నమాట. ఎండలో ఎండబెట్టకుండా నీడలో మాత్రమే ఎండబెట్టాలి. ఇలా డ్రై అయిన అరటిపండు తొక్కలనైనా తీసుకోవచ్చు, అలాగే పచ్చిగా ఉన్న అరటిపండు తొక్కలనైనా మనం తీసుకోవచ్చు. పచ్చి తొక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, గుడ్లు. గుడ్లు వాడేసిన తర్వాత ఆ గుడ్డు పెంకులు ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవాలి. కాకపోతే ఈ గుడ్లు అయితే ఉడకపెట్టిన గుడ్లు కాదు, పచ్చి గుడ్లు ఉంటాయి కదా, అంటే ఆమ్లెట్ వేసుకున్న తర్వాత, ఎగ్ పుల్టు వేసుకున్న తర్వాత వాడేసిన పెంకులు పక్కన పెట్టేస్తాం కదా, ఆ పెంకులు తీసుకోవాలి. గుడ్లు ఉడకబెట్టిన తర్వాత పెంకులు వాడితే ఆ పెంకుల్లో పెద్దగా మనకి ప్రయోజనం అనేది కనిపించదు. ఇలా తడిగా ఉన్న గుడ్డు పెంకులు మాత్రమే తీసుకొని యూజ్ చేయాలి. ఈ గుడ్డు పెంకులు బాగా స్మాష్ చేసి ఈ అరటిపండు తొక్కల్లో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మినపపొట్టు. మినపపొట్టు పడేయకుండా ఇది కూడా నీడలో ఆరబెట్టుకుంటే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మొక్కలు ఎక్కువగా ఫ్లవరింగ్ రావడానికి ఈ పొట్టు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మొక్కలు బలంగా ఉండడానికి కూడా ఈ పొట్టు ఉపయోగపడుతుంది. అలా ఈ పొట్టును కూడా ముప్పావు కప్పును నేను వేస్తున్నాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇది టీ పౌడర్ అనమాట. మీరు ఏ టీ పొడి యూజ్ చేస్తున్నా సరే ఆ టీ పొడిని రెండు స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఈ గుడ్డు పెంకులు బాగా స్మాష్ చేసి ఈ టీ పొడిని రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇలా టీ పొడి వేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి ఒకసారి.
వీటిల్లో వేసిన గుడ్డు పెంకులు, అలాగే అరటిపండు తొక్కలు, మినపపొట్టు, అలాగే టీ పౌడర్, ఈ మిశ్రమం మొక్కలకి చాలా చాలా బూస్టింగ్లా ఉపయోగపడుతుందండి. ఎలాంటి మొక్క అయినా సరే చాలా బాగా ఎదుగుతుంది. ఆకులు, కొమ్మలు, అలాగే ఫ్లవర్స్ ఇవి రావడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. పొటాషియం, కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ ఇలా మొత్తం అన్నీ చాలా బాగా మొక్కలకి అందడానికి ఈ ఫెర్టిలైజర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఇలా చేసి చూడండి, మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ టిప్ ఎంత బాగా ఉపయోగపడిందో. ఇప్పుడు చేత్తో ఒక గుప్పుడు తీసుకోవాలి. గుప్పుడు మెజర్మెంట్ తెలియకపోతే కనుక హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోతుంది ఈ మిశ్రమం. మొక్కలు మొదటి భాగం ఇలా సాయిల్ కొంచెం తీసేసి అప్పుడు మనం ఈ ఫెర్టిలైజర్ని యూజ్ చేయాలి. ఇలా మొక్క మొదల భాగంలో ఈ ఫెర్టిలైజర్ అనేది వేసుకోవాలి. మొక్క చుట్టూరు వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక సైడే మొక్క మొదల భాగంలో వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇలా మట్టితో కవర్ చేసేసుకోవాలి. సాయిల్ తడిగా ఉంటే వాటర్ వేయనవసరం లేదు. సాయిల్ తడిగా లేకపోతే కనుక కొద్దిపాటి నీరు అనేది వేసుకోవాలి. ఇలా ఈ ఫెర్టిలైజర్ వాడడం వల్ల మొక్క అనేది చాలా స్ట్రాంగ్గా ఎదుగుతుంది. ఈ ఫెర్టిలైజర్ వల్ల పూత కాత అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఏ మొక్కకైనా సరే ఫ్లవరింగ్ ఎక్కువ రావాలనుకునే మొక్కలకు, అలాగే కాయలు కాయాలనుకునే మొక్కలకు ఖచ్చితంగా ఇచ్చి చూడండి, మంచి రిజల్ట్ అయితే మీరు పొందుకుంటారు. పదిహేను రోజులు గడిచిన తర్వాత మొక్క ఎలాగుందో చూద్దామండి. చూస్తున్నారు కదా, ఆకులు అయితే వస్తున్నాయి, చిన్న చిన్న కొమ్మలు అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా బాగుంది ఈ టిప్ అయితేని. చిగులు కూడా రావడం మొదలైంది. తప్పకుండా ఈ టిప్ను ఫాలో అవ్వండి. మరొక పదిహేను రోజులు గడిచేటప్పటికి మొక్క ఎలాగుందో మనం చూద్దాము. ఇందులో మనం కెమికల్స్ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి మన మొక్క హెల్తీగానే ఎదుగుతుంది. కిచెన్లో ఉన్న ఎన్నో పదార్థాలు కలిపితే ఈ మొక్క చూసారా ఎంత స్ట్రాంగ్గా ఎంత హెల్తీగా ఉందో, చాలా చక్కగా పెరిగింది. మంచిగా పువ్వులు కూడా వచ్చాయి. ఇది డబల్ లేయర్ మల్లె పువ్వు అన్నమాట. అంటే రేఖ పువ్వులో మరొక రేఖ పువ్వు పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సేమ్ డబల్ లేయర్ మల్లె పువ్వు. చూడటానికైతే సన్నజాజి పువ్వులాగే ఉంటుంది కానీ మంచి స్మెల్ వస్తుంది. కొత్త రకం మల్లె పువ్వు అన్నమాట. సన్నగా పీలగా ఉన్న మొక్క ఇప్పుడు ఎలా తయారైందో చూసారు కదా. మరి ఈ టిప్పు అవసరమైన వారికి ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. పువ్వుల మొక్కలంటే ఇష్టమున్న వారికి, గార్డెనింగ్ అంటే ఇష్టమున్న వారికి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళ ఆనందానికి మీరే కారణం అవ్వండి. మరి చూస్తున్నారు కదా, ఇంత చక్కని మొక్క ఎంత అందంగా, ఎంత అట్రాక్టివ్గా, ఎన్ని ఎక్కువ పువ్వులతో ఉందో. మొక్క నిండా పువ్వులు ఉన్నాయి. పువ్వులతో పాటు మొగ్గలు కూడా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ టిప్పుపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.